రైతు సోదరులారా, ఈరోజు మనం పోరుమామిళ్ల మండల కార్యాలయం యొక్క ఆఫీస్ ముందు మనం ఉన్నాం. రైతుల యొక్క ఆవేదన ప్రభుత్వానికి తెలియజేయడం కోసం పోరుమామిళ్ల చెరువు కింద మునక గ్రామాలుగా ఉండే రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇది ఈరోజు కొత్త సమస్య కాదు, దశాబ్దాల సమస్య ఇది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ భూములకు సంబంధించిన ఈ మునక నుండి రైతులను కాపాడడం కోసం, ఒకవేళ మునిగితే రైతులకు పరిహారం కోసం ప్రతిపాదనలు అప్పుడే సిద్ధం చేశారు. అయితే దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కానీ, ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ ఎవరు కూడా తగిన శ్రద్ధ పెట్టకపోవడం వల్ల 15-20 ఏళ్ల తర్వాత కూడా ఇప్పుడు ఈరోజు రైతులు వాళ్ళ ఆవేదనను తెలియజెప్పుకోవడం కోసం ఇక్కడికి రావాలని పరిస్థితి వచ్చింది. ఇంతకుముందు రైతుతో మాట్లాడాను నేను. ఒక్కొక్క రైతు గాథ వింటూ ఉంటే, బాధ వింటూ ఉంటే కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడే ఒక రైతు ఉన్నాడు, పెద్ద ఆయన. 6 ఎకరాల భూమి ఉంటే 5 ఎకరాల భూమిలో ఉండే పంట మొత్తం నాశనం అయిపోయింది నీళ్ళ వల్ల. ఏం కావాలి ఆయన? ఆత్మహత్య శరణం అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. ఇది ఒక్క రైతు కాదు, ప్రతి రైతు కాదా ఇదే, ప్రతి రైతు బాధ ఇదే. సుమారుగా 10 గ్రామాలకు సంబంధించిన రైతులు 1200 ఎకరాల భూములను,
1100 ఎకరం, 1100 ఎకరం
1100 ఎకరాల భూములు, వ్యవసాయ పట్టా భూములు, జిరాయితీ భూములు, అదే ప్రభుత్వం దానంగా ఇచ్చిన భూములు కాదు.
ఒరిజినల్ పట్టా.
ఆ రకంగా వారసత్వంగా వచ్చిన పట్టా భూములు మొత్తం పంటలన్నీ నాశనం అయిపోయినాయి. ఒక్కొక్క రైతు మొక్కజొన్న వేశాడు, వరి వేశాడు, కూరగాయల పంటలు పెట్టాడు. ఈ అన్ని పంటలకు సగటున ఒక్కొక్క రైతు 30,000, 40,000, 50,000 ఖర్చు పెట్టాడు. ఒక్క రూపాయి దిగుబడి కూడా ఇంటికి తీసుకొచ్చుకోలేదు. ప్రభుత్వం బాధ్యత కాదా? గతంలో అనేక సంవత్సరాలుగా రైతులు ఎప్పుడో ఒకసారి నీళ్ళు వస్తాయి, వెంటనే తీసేసే పరిస్థితి. కానీ తెలుగుగంగ కాలం వచ్చిన తర్వాత, బ్రహ్మసాగర్ నిర్మాణం జరిగిన తర్వాత, బ్రహ్మసాగర్ ద్వారా అత్యధికంగా ఎకరాలు నీళ్ళే అని చెప్పేసి లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం కాస్త ఈ రైతుల యొక్క కష్టాలకు కారణమవుతుంది. బ్రహ్మసాగర్ నీళ్లు పరిమితికి మించి వదలడం వల్ల పోరుమామిళ్ల చెరువు మునిగిపోతుంది. మొత్తం భూములన్నీ కూడా మునిగిపోతున్నాయి, పంటలు దెబ్బతింటున్నాయి. పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. తుఫాన్ వస్తే, వరద వస్తే, కరువు వస్తే ఆదుకుంటారు కదా. ఇది తుఫాన్ కింద పరిగణించరా? వరద కింద పరిగణించరా? ఇది కష్టం కాదా ఈ రైతులకు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి అడుగుతున్నాం. ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఆర్డీఓకు, తహసీల్దార్కు ఆదేశం ఇవ్వాలి ఎంక్వైరీ చేయమని.
అట్లే తహసీల్దార్ గారిని అడుగుతున్నాం, మీరు ఎంక్వైరీ చేయండి, ఎన్ని ఎకరాల పంట నష్టమైంది, ఏ రైతు ఎంత కోల్పోయాడు, నివేదిక ప్రభుత్వానికి పంపండి. ఆ రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురమ్మని చెప్పేసి రైతుల పక్షాన ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాదు, నేను హామీ ఇస్తున్నా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి రైతుల పక్షాన ఈ పోరాటాన్ని, ఈ ఉద్యమాన్ని అమరావతి దాకా తీసుకెళ్తాం. అక్కడ ఉండే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని ప్రసాద్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అధికారుల యొక్క దృష్టికి ఈ సమస్య తీసుకొస్తాం. ఎన్నిసార్లు నష్టపోవాలి, ప్రతి ఏటా నష్టపోవాలి ఈ రైతు? ప్రభుత్వానికి కళ్ళు చెవులు లేవా? చూసే ఓపిక లేదా? వినే శ్రద్ధ లేదా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి అడుగుతున్నాం. రైతుల యొక్క న్యాయమైన కోరిక ఇది. కాలువ కావాల్సిందే, రిజర్వాయర్ కట్టాల్సిందే. కానీ ఒక రిజర్వాయర్ కడితే ఆ రిజర్వాయర్ కింద ఎంతమంది రైతులు నష్టపోతున్నారు లెక్క వేయాలి కదా, పరిహారం ఇవ్వాలి కదా. అందుకనే ఇక్కడ రైతు సోదరులు చెప్తూ ఉన్నారు, అనేక మంది నాయకులు మా ఊళ్ళోకి వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు, ఎమ్మెల్సీలు వచ్చారు, ఎన్నికల హామీ ఇచ్చారు. ఎన్నికల హామీ తప్ప ఆచరణ జరిగింది ఇలా చెప్పి చెప్తున్నారు. నేను మనవి చేస్తున్న రైతు సోదరులకు, వాళ్ళ మీద మాత్రమే ఆశ పెట్టుకుంటే ఇదిగో గడిచిన 15 ఏళ్ళకి ఏం జరిగిందో అదే జరుగుతుంది. వాళ్ళ మీద ఆశలు వదిలిపెడదాం, మన ఐక్యతను ఆధారుకుందాం, మన పోరాటాన్ని నమ్ముకుందాం, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొద్దాం. అనేక ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ఈ రకంగా రిజర్వాయర్ల కారణంగా మునిగిపోతున్న రైతులు ఉన్నారో ఆ రైతులు పోరాడితేనే పరిహారం వచ్చింది, పోరాడితేనే భూసేకరణ చట్టం అమలు చేశారు. అందుకే మీకు మనవి చేస్తున్నా, ఐక్యం కండి, ఐక్యంగా నిలబడండి, మనం గట్టిగా ఒత్తిడి తీసుకొద్దాం. మీకు అండగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఎల్లప్పుడూ ఉంటుంది. మనం పట్టుదలతో, ఐక్యంతో అందరం కలుసుకొని, అందరు రైతులు కలుపుకొని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మన యొక్క న్యాయమైన పరిహారం సాధించుకుందాం. అప్పటి వరకు విరామం లేకుండా, విశ్రాంతి లేకుండా ఐక్యంగా అందరం పనిచేద్దామని చెప్పేసి మీకందరికీ మనవి చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.